ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 విశేషమైనటువంటి శ్రీకృష్ణ మంత్రంలో ఓం త్రిమూర్త్యాత్మక బీజాక్షరం, అకార ఉకార మకారాత్మకం, సృష్టి స్థితి లయాత్మకం. క్లీం జ్ఞానబీజం, గీతోపదేశాన్ని సూచించే జ్ఞానబీజం క్లీం. శ్రీ షకార రకార ఈకారాలు, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రథమ స్కంధంలో ఏడవ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. శౌనకులు శౌనకాది మహామునులు అడుగుతున్నారు సూతుల వారిని నైమిషారణ్యంలో, స్వామి, నారదుల వారు వ్యాసుల వారికి భాగవతోపదేశం చేసిన తర్వాత వెళ్ళిపోయారు కదా, తర్వాత ఏం జరిగింది?
మనం కూడా విందాం. సూతుల వారు చెప్తున్నారు, మహర్షులారా, వ్యాసుల వారికి ఒక ఆశ్రమం ఉంది. సరస్వతీ నదీ తీరంలో బదరికావనంలో శమ్యప్రాసం అనే ఆశ్రమం అది. శమ్యప్రాసం సరస్వతీ నదీ తీరంలో బదరికావనంలో శమ్యప్రాసం అనేటువంటి ఒక ఆశ్రమం ఉన్నది వ్యాసుల వారికి. ఆయన అక్కడికి వెళ్ళారు. బదరికా అంటే రేగు చెట్ల వనం. బదరీ వృక్షం అంటే సంస్కృతంలో బదరీ వృక్షం అంటే రేగు చెట్టు, బదరీ ఫలములు అంటే రేగు పండ్లు. వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించే శక్తి బదరీ ఫలాలకు ఉంది. ఆ బదరికా వనంలో ఆయన తపస్సు చేస్తుంటారు, గ్రంథాలు రాస్తుంటారు. కనుక ఆయనకి బాదరాయణ అని పేరు. అక్కడ కూర్చున్నారు, అనుకుంటున్నారు, నారదుల వారు నాకు అనేక విషయాలు చెప్పారు. చెప్పడం వల్లనే మోక్షానికి అర్హత కలిగించే భగవద్భక్తిని గురించి నేను తెలుసుకున్నాను. ఎన్ని విషయాలు చెప్పారు మహానుభావులు అనుకుంటూ నేను మహాభారతంలో విశేషమైన పాండ పాండవులకు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం గురించి రాశాను కదా, ఆ విషయం నాకు జ్ఞాపకం వస్తుంది అని ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు. కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మానికి విజయం కలిగింది. పరమాత్మ ధర్మపక్షపాతి కదా, ధర్మస్య జయోస్తు. చివరకు కురుక్షేత్ర సంగ్రామంలో ఏం జరిగింది? దుర్యోధనుడు అనర్థాలకు కారకుడు, ఒంటరిగా పడి ఉన్నాడు. భీముడు కొట్టిన గదాఘాతాలకు తొడలు విరిగిపోయి పడి ఉన్నాడు. ఆ సమయంలో అశ్వత్థామ అక్కడికి వచ్చాడు. గురుపుత్రుడు, ద్రోణాచార్యుడు వారి కుమారుడు అశ్వత్థామ. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుండగా కర్ణుడికి సైన్యాధ్యక్ష పదవి ఇవ్వడం ఇవ్వటం అతనికి నచ్చక తన అభిప్రాయాన్ని చెప్పాడు దుర్యోధనుడికి. దుర్యోధనుడు అంగీకరించలేదు. కర్ణుడి మరణం అయ్యేంత వరకు నేను ఇక్కడికి రాను, అడుగు పెట్టను వెళ్ళిపోయాడు. తండ్రి గారు మరణించారనే వ్యధ ఒకటి ఉంది. ఇలా కర్ణుడితో అనుకున్న విభేదం వల్ల వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనకు తెలిసింది, అశ్వత్థామకు, తన హస్తినాపుర మహారాజు దుర్యోధనుడు యుద్ధంలో ఓడిపోయి పడి ఉన్నాడు అని. అక్కడికి వెళ్ళాడు. ఒక సరస్తీరంలో పడి ఉన్నాడు, రక్తపు మడుగులో ఉన్నాడు. ఆ సమయంలో అశ్వత్థామను చూశాడు. అశ్వత్థామ బాగున్నావా అని అడిగాడు. అయ్యో మహారాజా, ఇలా అయిపోయారు ఏమిటంటే, తప్పదు కదా, కర్మ ఫలితం అనుభవించవలసిందే కదా అని పశ్చాత్తాపంతో అంటూ అన్నాడు. ఏదైనా నాకు ఇంకా పగ చల్లారలేదు, కోపం చల్లారలేదు. పాండవుల వంశాన్ని నశింపు చేయాలి, నువ్వు ఆ పని చేయాలి.
తప్పకుండా నీ చివరి కోరిక నేను తీరుస్తాను అన్నాడు అశ్వత్థామ. వెంటనే కత్తి పుచ్చుకుని బయలుదేరాడు. సరిగ్గా అది యుద్ధం అయిపోయి అందరూ విశ్రాంతి తీసుకుంటున్న సమయం. ద్రౌపదీదేవి కొడుకులు ఐదుగురు పర్ణకుటీరంలో నిద్రపోతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళాడు. పాండవుల విషయం తర్వాత చూడొచ్చు, ఈ ఉప పాండవుల్ని మిగల్చకూడదు, వాళ్ళ వంశం ఉండకూడదు అని చెప్పి నిద్రపోతున్న వాళ్ళను అమానుషంగా వాళ్ళను చంపేశాడు. ఖడ్గంతో వాళ్ళ కంఠాలు ఖండించేశాడు. వీడు చూపి చెప్పాడు, ఇలా వాళ్ళ కంఠాలు ఖండించేశాను, పాండవుల వంశం లేదు, ఇంకా వాళ్ళ సంగతి నేను తర్వాత చూస్తాను అని చెప్పి ఆ పాండవుల శిరస్సును, ఉప పాండవుల శిరస్సులను చూపించాడు. అప్పుడు అన్నాడు దుర్యోధనుడు, అయ్యో ఎంత పనిచేసావయ్యా, పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళని చంపడం ఏమిటయ్యా నువ్వు అని బాధపడ్డాడు. సరే ఇంకా అయిపోయింది కదా, చేసే పనే ఉంది. మర్నాడు తెల్లారింది. పిల్లలేరి వెతుకుతున్నారు, మరణించి ఉన్నారు. చాలా బాధ కలిగింది. ద్రౌపదీదేవి శోకానికి హద్దు లేదు. భీముడు అర్జునుడు చాలా కోపంతో ఉన్నారు. ఈ పని చేసినవాడు అశ్వత్థామ తెలిసింది వాళ్లకు. వెంటనే వాడు బంధించాలి, తీసుకురావాలి. కృష్ణుడు చెప్పాడు, రథం సిద్ధంగా ఉంది, బయలుదేరు అని చెప్పాడు. కృష్ణార్జునుడు రథం మీద బయలుదేరుతున్నారు అశ్వత్థామను పట్టు తీసుకురావడానికి. ముందు వెళుతూ తెలిసింది అశ్వత్థామకు, వెనకాల రథం మీద వస్తున్నారు కృష్ణార్జునులని. పారిపోతున్నాడు. రథం ఎంత వేగంగా వెళుతుంది, వాడు తప్పించుకోగలడా? సాధ్యం కాలేదు వాడికి, అశ్వత్థామకు. చూశాడు, మీదికి వచ్చేస్తున్నారు వాళ్ళు. ఇంకా వెంటనే ఆత్మరక్షణార్థం బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ద్రోణాచార్యుల వారికి తన కుమారుడు యొక్క దుస్సాహసం, దురహంకారం గురించి తెలుసు. అంటే బ్రహ్మాస్త్రం చెప్పాడు, ఉపదేశించాడు, కానీ అస్త్ర ఉపసంహార విషయం మాత్రం చెప్పలేదు. ఆ బ్రహ్మాస్త్రం వచ్చేస్తుంది మీదికి. అర్జునుడు చెప్పాడు, పరమాత్మ ఏమిటి బ్రహ్మాస్త్రం వస్తుంది, ఏం చేయాలి ఇప్పుడు, అది దహించేస్తుందేమో నన్ను అంటే పరమాత్మ చెప్పాడు, ఒక పని చేయి, నువ్వు నువ్వు కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించు. ఈ ఆ బ్రహ్మాస్త్రాన్ని ఈ బ్రహ్మాస్త్రం ఉపశమింపజేస్తుంది. పైగా వాడికి ఉపసంహారం తెలియదు, వాడు ఇప్పుడు ఏం చేయలేడు. నీకు ఉపసంహారం తెలుసు కనుక ఉపసంహారం చెయ్యి.
అలాగే చేశాడు. ఉపసంహారం అయిపోయింది. భయపడుతున్నాడు వాడు అశ్వత్థామ. వేగంగా వెళ్ళి పట్టుకున్నాడు అర్జునుడు. పట్టుకుని తీసుకొచ్చాడు ద్రౌపది దగ్గరికి. ద్రౌపది దేవికి చూపించారు, ఇదిగో పిల్లల్ని చంపినవాడు వీడు, దుర్మార్గుడు, వీడిని చంపవలసిందే, సంహరించవలసిందే. అప్పుడు ఆ మాతృమూర్తి ద్రౌపదీదేవి చెప్పింది, నిజమే మీరు చెప్పింది, సంహరించాలి, కానీ ఎవరైనా గురువుగారి పుత్రులు, మీకు అస్త్రశస్త్ర విద్యాభ్యాసం చేసిన వారు, చేయించిన వారు, నేర్పిన వారు గురువుగారు ద్రోణాచార్యుల వారు. ఆయన కుమారుడు, గురువుతో సమానుడు, బ్రాహ్మణుడు, పొద్దు సంహరించద్దు, విడిచిపెట్టండి. నా కుమారులు మరణించడం వల్ల నేను ఎంత పుత్రశోకంతో బాధపడుతున్నానో, ఇతను మరణించడం వల్ల, ఇతన్ని చంపడం వల్ల అతని తల్లి కృపి, అశ్వత్థ అశ్వత్థామ తల్లి ఎంత బాధపడుతుంది. అంతే ఆ పని చేయకండి, మీరు విడిచిపెట్టండి అనేవాడికి భీముడు ఒప్పుకోలేదు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, మీ అందరికీ సమ్మతంగా నేను మాట చెప్తాను వినండి. వీడికి ఆ హత్యా సదృశ్యంతో సమానమైన శిక్ష విధించండి. వీడి శిరస్సుపై ఒక మణి ఉంది, ఆ మణిని బలవంతంగా అలా ఖండించేసేయండి. కత్తితో ఆ మణిని ఖండించేస్తే విహీనుడైపోతాడు, ఇంకా ఎటువంటి దురాగతం చేయడు. వాడు బతికున్నా మరణించిన వాడితో సమానం, జీవన్మృతుడు అని చెప్పగానే అర్జునుడు అలాగే వెళ్ళి గట్టిగా పట్టుకుని, భీముడు పట్టుకున్నాడు. అర్జునుడు వాడి జుట్టు అంతా తీసేసి శిరోముండనం చేసేసి ఆ మణిని ఖండించేశాడు. రక్తం ప్రవహిస్తోంది, శరీరం అంతా రక్తమే. పో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నారు. వెళ్ళిపోయాడు వాడు. తర్వాత ఏం జరిగింది అనంతర కార్యక్రమంలో చూద్దాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.